Happy Holi. Happy Holi. Happy Holi. Okay, ఇప్పుడు మనం బోట్లో ప్రయాణిస్తున్నాం. ఇక్కడ బోట్ డ్రైవర్ గారు ఉన్నారు. సార్, మీ పేరేంటండి?
సత్య అండి.
సత్తి. సత్తి గారు, నెక్స్ట్ ఏపీకి ఎలక్షన్లు వస్తున్నాయి కదా, ఎవరు సీఎం అయితే బాగుంటుందండి?
జగన్ సీఎం అయితే బాగుంటుందండి.
ఎందుకు జగన్?
వాళ్ళ నాన్న కూడా సీఎం అయ్యేటప్పుడు అందరికీ బాగా చేశారండి. ఈసారి కూడా ఈయన వస్తే వాళ్ళ నాన్నగే చేస్తారని అందరికీ మంచి ఆలోచన ఉందండి.
ఓకే, మరి ఈసారి జగన్ వచ్చే అవకాశం ఉందా?
ఉందండి. అందరికీ జగన్ రావాలని కోరుకుంటున్నాం కూడా.
ఓకే, chandrababu నాయుడు పోటీ చాలా స్ట్రాంగ్గా ఉంది కదా, సో తనని దాటి జగన్ వచ్చే అవకాశం ఏమాత్రం ఉందనుకుంటున్నారు?
ఎందుకంటే వాళ్ళ నాన్న బాగా మంచోడు కనుక వాళ్ళ అబ్బాయి మంచోడు అవుతాడనేసి అందరికీ ప్రజలు బాగా నమ్మకం ఉందండి.
ఓకే
ఆయన వస్తాడని కూడా ఎదురు చూస్తున్నామండి.
ఓకే, రావాలని కోరుకుంటున్నారు.
రావాలని కోరుకుంటున్నాం.
ఓకే, హలో, మీ పేరేంటి?
ఎర్రయ్య అండి.
ఎర్రయ్య గారు, ఏపీకి సీఎం ఎవరైతే బాగుంటుందండి?
మాకేంటండి వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుందండి ఇక్కడికి వచ్చి, అసలు ఇల్లు ముగ్గడ లేదు.
ఓకే
అది ఇప్పుడు జగన్ వస్తే మాకు ఇల్లు ఇల్లు పళ్ళు ఇస్తానన్నాడు. అదే మేడం మాకు
ఓకే, జగన్ వస్తే ఇల్లు వస్తుందని ఆశతో మీరు జగన్ కోటేయాలనుకుంటున్నారు.
ఆస్తి జగన్ ఓటేస్తాం అనుకుంటున్నాం మేడం, అంతే.
ఓకే, జగన్ జగన్ కోరుకుంటున్నారు.
జగన్నే కోరుకుంటున్నాం మేము కూడా.
ఓకే, పవన్ కళ్యాణ్ మీద మీ అభిప్రాయం ఏంటి?
అభిమానం లేదు పవన్ కళ్యాణ్ గురించి అయితే ఎత్తకు అసలు లేదు
అసలు వద్దా? సీఎం అయ్యే అవకాశం ఉందని చాలా మంది చెప్తున్నారు.
లేదు లేదు మేడం.
పవన్ కానీ సీన్ లేదా?
వాళ్ళ అన్నయ్య కూడా అలాగే అయ్యాడు, సీఎం అయిదాం అనుకోను లేదు. సినిమా పరంగా అయితే రారు మేడం. ఆ రోజులను రామారావు కష్టపడ్డంత ఆయన వచ్చేయాలంత అవుతుంది ఇప్పుడు అది
ఓకే ఓకే, పవన్ కళ్యాణ్ని ఎన్టీ రామారావుతో పోల్చకూడదు అంటారు.
అంతే అంతే మేడం.
హలో, మీ పేరేంటి?
నా పేరు దాసు అండి. దాసు అండి.
జాస్ దాసు.
దాసు.
దాసు గారు చెప్పండి, ఏపీకి సీఎం ఎవరైతే బాగుంటుంది ఈసారి?
జగన్ గారు అయితే బాగుంటుందని, మా మత్స్యకారులకి కొద్దిగా ఎంతో హెల్ప్ బాగుంటుంది అనేసి, మాకు ఏదైనా సాకు భయం అంత బాగుంటుంది అనేసి మేము కోరుకుంటున్నామండి.
కోరుకుంటున్నారు. chandrababu నాయుడు మీకు ఏ విధంగా సహాయం చేయలేదా?
సాయం అంటే ఏమీ లేదండి. ఇదో ఇది ఇల్లు ఇస్తాను, గిల్లు ఇస్తాను, మొత్తం మత్స్యకారులకి ఇది ఇస్తాను అది ఇస్తాను అన్నారు. రేషన్ కార్డు లేకపోయినా సరే ఏమీ ఇవ్వట్లేదు.
అవన్నీ ఇప్పుడు ఏవీ లేవు. మేము అవి ఆరు సంవత్సరాలు అవుతుంది రేషన్ కార్డులు లేవు. వాటి కోసం జగన్ వస్తే మాకు అన్నీ ఇస్తారనేసి ఇప్పుడు ప్రతిది కూడా ప్రకటన మీటింగుల దగ్గర అవుతుంది. వాటి బట్టి వాళ్ళ నాన్నగారు చేసేది బట్టి మనకు చేస్తాడని నమ్మకం బట్టి మనం జగన్ కోరుకుంటున్నామండి.
Hi, this is Shamla. Please do subscribe nine Roses Media.
Please subscribe nine Roses Media. Please subscribe nine Roses Media.
Please subscribe Nine Roses Media.
ఈ నైన్ రోజెస్ ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.